మన కాకినాడలో పుట్టిన తెలుగు బిడ్డ హైదరాబాద్లో చదువుకుని ఢిల్లీలో విద్యార్థి నాయకుడిగా ఎదిగి బెంగాల్ నుంచి ఎంపీగా పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించి సిపిఎం ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నారు. అంటే ఆసేతు హిమాచలాన్ని టచ్ చేసిన ప్రస్థానం ఏచూరిది. నేల మారిన ఆయనలోని తెలుగు మూలాలు మాత్రం చెక్కు చెదరలేదు.
హైదరాబాద్లో చదువు చెడిపోతుందని ఢిల్లీకి పంపిస్తే అక్కడికెళ్లి వామపక్ష రాజకీయాలకు అట్రాక్ట్ అయ్యారు సీతారాం ఏచూరి. ఆయన గుండెల్లో సామ్యవాదం ఎంతలా కరుడుగట్టిందంటే కమ్యూనిస్టు భావజాలంపై ఆయనకున్న నిబద్ధతను పరీక్షించడానికి ప్రయత్నించిన వాళ్లు తామే కమ్యూనిస్టులుగా మారిపోయేంతలా. విద్యార్థి దశలోనే రాజకీయాల వైపు చూసినా చదువును నిర్లక్ష్యం చేయలేదు ఏచూరి. అందుకే సిబిఎస్ఐ హయ్యర్ సెకండరీ పరీక్షల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్, తరువాత యూనివర్సిటీలోనూ టాప్ ర్యాంకరే. మంచి టెన్నిస్ ప్లేయర్ కూడా. చదువరిగానే కాదు, తోటివాళ్ల మెదళ్లను చదును చేసే నేర్పరిగా పేరుంది ఏచూరికి.
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆయనతో మాట్లాడితే ఒకేసారి 4 పుస్తకాలు చదివినంత జ్ఞానం వస్తుంది అనేది ఆయనతో పరిచయమున్న వాళ్ల మాట. మేధోశక్తితో రాజకీయాల్ని ఇంతలా ప్రభావితం చేసిన మనిషి ఇంకొకరు లేరు. అందుకే ఒక సుశిక్షితుడైన సైనికుణ్ణి, ఒక సునిశిత మేధావిని కోల్పోయింది దేశం. ఏచూరి లేని లోటును ఎలా పూడ్చుకోవాలి? ఆయన రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకునేది ఎవరు అనే చర్చ తప్పనిసరైంది. సీతారాం ఏచూరి తరువాత సిపిఎం కొత్త ప్రధాన కార్యదర్శి ఎవరు అనే చర్చ మొదలైంది. పార్టీ నియమావళి ప్రకారం ప్రధాన కార్యదర్శిని పార్టీ కేంద్ర కమిటీ చర్చించాకే ఎన్నుకుంటారు. కేంద్ర కమిటీ తర్వాతి సమావేశం 2025 ఏప్రిల్లో జరగాలి. అంటే 9 నెలలు ఆగాల్సిందేనా? ప్రస్తుతానికి ప్రధాన కార్యదర్శి పదవికి ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. మొదటి పేరు బెంగాల్ సిపిఎం కార్యదర్శి మొహమ్మద్ సలీం. మైనారిటీల్లో పట్టు పెంచుకోవడానికి సలీంకు బాధ్యతలు అప్పగించే ఛాన్సుంది. రెండవ పేరు ఎంవి గోవిందన్. ఈయన కేరళ సిపిఎం కార్యదర్శిగా ఉన్నారు. ముఖ్యమంత్రి పినరయి విజయన్కి బాగా సన్నిహితుడు. త్రిపుర మాజీ సీఎం మాణిక్ సర్కార్ రేస్లో మూడో వ్యక్తి. ఇప్పటి వరకు మార్క్సిస్ట్ పార్టీలో ప్రకాష్ కారత్ వర్గానిదే పైచేయి. గతంలో జనరల్ సెక్రటరీగా చేసిన ప్రకాష్ కారత్ వయసు 75 ఏళ్లు. ఇప్పటికే 3 సార్లు ప్రధాన కార్యదర్శిగా చేశారు. ఆయనకు మళ్లీ ఛాన్స్ రావాలంటే పార్టీ రూల్ బుక్ మారాల్సిందే. పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎవ్వరొచ్చినా సీతారాముణ్ణి మరిపించలేరు అన్న మాటైతే వాస్తవం.
ఆయన పుట్టినది శుద్ధ బ్రాహ్మణ కుటుంబం అయినప్పటికీ కూడా మార్క్సిజమే ఈ దేశానికి, దేశ అభివృద్ధికి, దేశ సమాజానికి, సామాజిక న్యాయానికి, దేశ ఐక్యతకి, ప్రజాస్వామ్య రక్షణకి, రాజ్యాంగ పరిరక్షణకి మార్గం అని చెప్పి మనసా వాచ నమ్మినటువంటి నాయకుడు, ఆచరించినటువంటి నాయకుడు సీతారాం ఏచూరి గారు. ఈ 40 ఏళ్లలో అనేక దేశాలు, పెట్టుబడిదారు దేశాలు, సోషలిస్ట్ దేశాలు పర్యటించారు. వాటి అభివృద్ధి మార్గాలని, పద్ధతులని గ్రహించారు, నేర్చుకున్నారు. వాటి సారాంశాన్ని భారతదేశానికి ఎలా అన్వయించి ఈ దేశ అభివృద్ధికి మార్గంగా చూడటం, ఈ దేశంలో యువకులందరికీ ఉద్యోగాలు ఎలా రావాలి, ప్రజలందరికీ పని ఎలా కల్పించాలి, భారతదేశం చరిత్రరీత్యా అత్యున్నతమైన ప్రపంచ స్థానంలో భారతదేశాన్ని ఎలా నిలబెట్టాలని చెప్పి నిరంతరంగా తపనపడే వ్యక్తిగా ఉండేవాడు.
పివి నరసింహారావు తరువాత జాతీయ స్థాయిలో తెలుగు తేజమై వర్ధిల్లి తెలుగు జాతికి వన్నె తెచ్చిన యోధుడు ఏచూరి. విభజన నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల హక్కులపై పార్లమెంట్ వేదికపై గట్టిగా నినదించిన దిశాలి సీతారాముడు. కాకినాడతో ఏచూరి సీతారాముడికి విడదీయరానంత బంధం. ఉద్యోగరీత్యా కాకినాడలోనే ఉండేవారు. ఏచూరి టవర్స్ పేరుతో నిర్మించిన అపార్ట్మెంట్స్ ఆయన తాలూకు జ్ఞాపకం. దేశం మొత్తానికి సీతారాం ఏచూరి వామపక్ష దిగ్గజం. మనసుకు దగ్గరైన స్నేహితులు మాత్రం ఆయన్ను ముద్దుగా సీత అని పిలుచుకుంటారు. మరణం తర్వాత తన పార్థివ దేహాన్ని వైద్య పరిశోధనల కోసం రాసిచ్చిన వామపక్ష ఉద్దండుల జాబితాలో ఏచూరి కూడా చేరిపోయారు. గతంలో బుద్ధదేవ్ భట్టాచార్య, జ్యోతిబసు, సోమ్నాథ్ చటర్జీ తమ శరీరాలను ఆసుపత్రులకు ధారాదత్తం చేశారు. అదే వరుసలో ఏచూరి భౌతిక కాయం కూడా ఎయిమ్స్ పరిశోధనకు అంకితమైంది. సో ఆయన ఉన్నప్పుడే కాదు, లేనప్పుడు కూడా మనతోనే మనకోసమే నడుస్తున్నాడు. అందుకే అచ్చమైన సామ్యవాదిగా పేరుబడ్డారు సీతారాముడు.